పిల్లల విషయంలో జడ్జి ఒక నిర్ణయం తీసుకుంటారు. రేపటి వరకు టైం ఇస్తున్నాను, పిల్లలు ఎవరి దగ్గర ఉంటాము అంటే వాళ్ళ దగ్గరే వదిలేస్తాము అన్నట్టు చెప్పి అంతవరకు లాయర్ జగదీష్ దగ్గర ఉంటారు, ఆయనే గార్డియన్గా ఉంటారని చెప్తారు. ఇక వరలక్ష్మి ఓవైపు, విష్ణు ఓవైపు ఆలోచనలో పడిపోతారు. వరలక్ష్మి ఏమనుకుంటుందంటే విష్ణు దగ్గర డబ్బులున్నాయి, లగ్జరీ లైఫ్ ఉంది, అవి ఆశ చూపించి పిల్లల్ని తన వైపు లాక్కుంటాడేమో అన్నట్టు అనుకుంటుంది. ఇక విష్ణు ఏమనుకుంటాడు అంటే తల్లి ప్రేమను చూపించి పిల్లలిద్దరిని తనే తీసుకెళ్ళిపోతుందేమో అనుకొని తనకన్నా ముందే పిల్లల్ని మనం మనసు మార్చేసుకొని కన్విన్స్ చేస్తే చేసుకోవాలి అన్నట్టు అనుకుంటారు. ఇక వరలక్ష్మి ఏమో పిల్లలకి ఇష్టమైన వంటలన్నీ చేసి తీసుకొని వెళ్తుంది. ఎవరైనా గోరుముద్దలకు పడిపోతారు, అమ్మ ప్రేమకు పడిపోతారని జాను, సరస్వతి వీళ్ళందరూ చెప్పడంతో సరే అని వంటలు చేసుకొని పోతుంది. ఇక విష్ణు కూడా పిల్లలకి ఇష్టమైన బొమ్మలన్నీ తీసుకొని వెళ్తాడు. ఇద్దరు ఒకే చోటికి చేరుకుంటారు, కానీ సపరేట్గా వెళ్తారు. కానీ పిల్లలు ఏమనుకుంటారు, వాళ్ళిద్దరిని చూసి అమ్మా నాన్న కలిసిపోయినట్టున్నారు మన కోసమే అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కానీ ట్విస్ట్ తెలిసి చాలా బాధపడిపోతారు. మీరు మాకు అవసరం లేదు, మేం కావాలి, కానీ మీరిద్దరు మీకు అవసరం లేదా, మీ ఇద్దరు కలవరా, అలాంటప్పుడు మీరు మాకెందుకు అని తలుపేసుకొని లోపలికి వెళ్ళిపోతారు. ఆ తర్వాత లాయర్ వస్తాడు. వచ్చి పిల్లలకి ఇష్టమైంది నేను చేయాలి, వాళ్ళు మీతో మాట్లాడడం కానీ కలవడం కానీ వాళ్ళకి ఇష్టం లేదు, దయచేసి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని మొహం మీద చెప్పేస్తాడు. ఇక విష్ణు, వరలక్ష్మి అందరూ కూర్చొని ఆలోచించుకుంటారు. అజయ్ అయితే ఒక సలహా ఇస్తాడు. దీనికి పరిష్కారం ఏంది అంటే మీ ఇద్దరు కలిసిపోవడమే, వాళ్ళు కోరుకుంటున్నది కూడా అదే కదా, పసి హృదయాలు అమ్మా నాన్నలతో ఉండాలని కోరుకుంటారు కదా, నా మాట విని మీ ఇద్దరు కలిసిపోండి అని చెప్పి వాళ్ళకి నచ్చ చెప్పి పిల్లల దగ్గరికి పంపిస్తారు. పిల్లలు ఇక విష్ణు, వరలక్ష్మి సంతోషంగా ఇద్దరు కలిసి ఒకటిగా వెళ్ళేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతారు.